తిరుపతి జిల్లా కేవీబీ పురంలో అక్రమంగా తరలించేందుకు సిద్ధం చేసిన ఎర్రచందనం దుంగలను అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తమిళనాడుకు చెందిన ఎర్రచందనం దొంగలు సదాశివకోన ప్రాంతంలోకి ప్రవేశించినట్లు సమాచారం రావడంతో తిరుపతి, శ్రీకాళహస్తి అటవీశాఖ అధికారులు సంయుక్త దాడులు చేశారు. ఈ దాడుల్లో కూలీలు పరారీ కాగా పదకొండు లక్షల విలువైన యాభై ఒక్క ఎర్రచందనం దొంగలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
సదాశివకోన ఏరియాలో ఒక ఇరవై ఇరవై ఐదు మంది స్మగ్లర్లు మన ఎర్రచందనం చెట్లను కొడుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో Tirupati range staff, Srikalahasti range staff, అలాగే రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ అధికారులు అందరం కలిసి జాయింట్ ఆపరేషన్లో రెండు టీములుగా విడిపోయి ఏరియాకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మనల్ని చూడంగానే ఈ రెడ్ శాండల్ స్మగ్లర్లు అంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పారిపోయారు. మోస్ట్లీ అందరూ తమిళనాడు వాళ్ళు ఉన్నారు. మన టీము యాభై ఒక్క లాక్స్ రెడ్ శాండల్ లాక్స్ని సీజ్ చేయడం జరిగింది. నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు కిలోగ్రాములు వెయిట్ ఉన్నాయి. వాటి విలువ సుమారు పదకొండు లక్షల రూపాయలు ఉంది. కాబట్టి ఈ విధంగా నేను ప్రజలకు చెప్పేది ఏమంటే, లోకల్ పీపుల్ ఎవరే కానీ మన ఎర్రచందనం కొట్టుకుపోవడానికి తమిళ స్మగ్లర్కి అవకాశం ఇవ్వద్దు. అలాంటి వాళ్ళు ఏమన్నా ఉన్నా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎనీ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాము.